మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నేషనల్ కమిషన్ ఎస్సీల యొక్క ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఎస్సీల యొక్క అభ్యున్నతికి మాననీయ ప్రధానమంత్రి గారు పెట్టినటువంటి పథకాలు అమలవుతున్నాయా లేదా అనే విషయం, మళ్ళీ ప్రమోషన్స్, బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఈ జిల్లాలో ప్రమోషన్ సక్రమంగా జరుగుతుందా లేదా, రోస్టర్ సిస్టమ్ పర్ఫెక్ట్ ఉందా లేదా అనే విషయం మీద ఇవాళ ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడమే. ఈ సమావేశంలో చాలా విషయాల మీద మాకు కొంత సమాచారం మేము నేషనల్ ఎస్సీ కమిషన్ ద్వారా మేము కొన్ని క్వశ్చనింగ్ పంపుతాం. దానికి జవాబు మా కమిషన్కు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఆ సబ్మిషన్ ప్రకారంగానే ఈ యొక్క మేము క్వశ్చనింగ్ చేస్తాము. దాని ప్రకారంగా వాళ్ళు జవాబు ఇవ్వాలి. ఇవ్వాలా, ఇవ్వకపోతే నెక్స్ట్ ఎప్పుడు ఇస్తావు అనేది కూడా ఇక్కడ క్వశ్చనింగ్ ఆన్సరింగ్ చెప్పడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. కమిషన్ అనేది మీ అందరికీ తెలుసు. ఇవాళ ఒక అత్యున్నత న్యాయస్థానం అంటే కమిషన్స్ను ఇవాళ భారత ప్రభుత్వం కమిషన్ చేస్తున్నారంటే ఒక న్యాయస్థానం. మేము ఒక జ్యుడిషియల్ పవర్ తోటి ఇక్కడికి వస్తాము. ఈ భారతదేశం లోపల అత్యున్నత న్యాయస్థానం నేషనల్ ఎస్సీ కమిషన్. ఏదైనా ఎస్సీలకు జరిగితే వాళ్ళ యొక్క సమస్యలు ఈ ఫోరం ద్వారా చెప్పుకోవడానికి ఒక ఎస్సీ కమిషన్ ఉంది. కాబట్టి చాలా విషయాలు కలెక్టర్ గారు, ఎస్పీ గారికి మేము కొన్ని సాటిస్ఫై అయ్యాము. సాటిస్ఫాక్షన్ కానీ ఉంటే వారికి సూచనలు కూడా చేశాము. ఆ సూచనల ప్రకారంగా నడుచుకోవడానికి జిల్లా యంత్రాంగం అంతా కూడా సంసిద్ధత వ్యక్తం చేసింది. ఒకవేళ ఈ మేము చెప్పిన సూచనలు వాళ్ళు బేఖాతరు చేస్తే వాళ్లకు చర్యలు తప్పవని కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కమిషన్ ఎప్పుడు కూడా లాఠీతో కొట్టదు, తూటాతో బెదిరించదు. ఓన్లీ పెన్నుతోటి మాత్రమే. ఈ పెన్నుకున్న పవర్ను ఒక గన్నులాగా ఉపయోగిస్తారు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 338 ప్రకారంగా ఇచ్చినటువంటి ఒక రాజ్యాంగమైనటువంటి అధికార ప్రకారంగానే మేము చేస్తాం. మా యొక్క మరి అధికారులందరికీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎస్సీలకు రావాల్సినటువంటి ముఖ్యంగా బ్యాంకులకు సూచన చేసినాము.
CGTSME ఏదైతే 5 కోట్ల వరకు మాన్య ప్రధానమంత్రి గారు 5 కాదు, 5 నుంచి 10 కోట్ల వరకు పూచికత్తు లేని రుణాలు బ్యాంకర్స్ ఇవ్వాలని సూచించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సూచించడం జరిగింది. బ్యాంకర్స్ మీటింగ్లో ఎవరైతే ఎస్సీ ఎస్టీలు, ఔత్సాహికవేత్తలు, మహిళలు, బీసీలు కూడా వాళ్లకు 5 కోట్ల వరకు, 5 నుంచి 10 కోట్ల వరకు, 1 రూపాయి మొదలుకొని 10 కోట్ల వరకు పూచికత్తు లేకుండా 80% CGTMSE పూచికత్తు ఇస్తుంది. బ్యాంకులకు కూడా నష్టం లేదు. బ్యాంకర్స్ కూడా కోఆపరేట్ చేయాలి. బ్యాంకులు కూడా కోఆపరేట్ చేయకపోతే వాళ్ళు కూడా కమిషన్ ముందు ప్రాసిక్యూట్ అవుతారు. ఇది ఈ యొక్క ఈ సమీక్ష సమావేశం ద్వారా మనం తెలియపరచడమైంది. కలెక్టర్ గారు కూడా వారు దానికి సానుకూలంగా స్పందించి డిస్టిక్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్లో మాట్లాడి ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చూస్తానని చెప్పినారు. ఈ యొక్క సమీక్ష సమావేశం I'm very satisfied. మనకు అందరూ కూడా అధికారులు కోఆపరేషన్గా అన్ని విషయాలు చర్చించిన సుమారు 3 గంటల పాటు ఈ యొక్క సమీక్ష సమావేశం మీ అందరూ కూడా చూస్తున్నారు. ఎందుకు దళితుల అభ్యున్నతికి ఇవాళ భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిలో భాగంగా ఈ నేషనల్ కమిషన్ ఈ యొక్క పర్యవేక్షణ చేస్తుంది. ఈ పర్యవేక్షణకు అందరూ కూడా సహకరించాలని కోరుతూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్.